మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో kamalananda bharati స్వామీజీ గారు అయితే ఉన్నారు. స్వామి నమస్తే. స్వామి, ఎట్టకేలకు ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజల ఆంక్ష అనేది నెరవేరింది. అంటే కూటమి గెలిచింది, అమరావతి నిలిచింది అనే నినాదం అయితే ఎక్కడ చూసినా వినపడతా ఉంది. అంటే ప్రజలందరూ కూడా ఒకే రాజధాని ఉండాలి, అది కూడా అమరావతి ఉండాలి, మూడు రాజధానులు అయితే వద్దు అని చెప్పేసి ఒక తీర్పు వచ్చింది. అమరావతికి ఉన్న అంత అంటే ఆ పవర్ ఏంటి మళ్ళీ ఇక్కడికే రావడం రాజధాని?
మొదటిది ఇక్కడ మూడు అంశాలు తీసుకోవాలి.
ఎస్
ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్ష మొదటిది, పరిపాలకుల యొక్క సంకల్పము రెండోది, మూడోది ఇక్కడ కార్యక్రమం నిర్వహించినటువంటి తీరుకు ఉన్నటువంటి బలం.
ఎస్
కాబట్టి మనము ఒక రాష్ట్రాన్ని విభజన పొందిన తర్వాత మనం రాష్ట్ర రాజధాని లేకుండా బయట వచ్చేసాం.
వైడ్ చేసుకో. ఎస్
ప్రజలందరూ ఒక దుఃఖంతో బాధతోటి ఉన్న సమయంలో ఒక ప్రభుత్వం ఏర్పాటైంది.
ఎస్
కాబట్టి మనం ఏమిటి, మన చిరునామా ఏమిటి, మనం ఎక్కడున్నాం అనుకున్నప్పుడు ఈ అమరావతి అనేది తెర మీదకి వచ్చింది. తుళ్ళూరు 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 అన్నారు, అమరావతి నామకరణం చేశారు.
ఎస్
కానీ తర్వాత మొత్తం అన్ని వేల గ్రామాల నుంచి మట్టి నీరు అనే కార్యక్రమం పెట్టారు. ఈరోజు మట్టి నీరు అంటే ఏదో చిన్న విషయం అనుకుంటున్నారు.
yes yes
ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి యజ్ఞం చేసినా యజ్ఞశాలని గ్రామంలో ఉండేటువంటి పుట్టమట్టితో అలకాల్సిందే, గ్రామదేవతకు పూజ చేయాల్సిందే.
yes
ఇవి రెండూ చేయకుండా ఎన్ని కోట్లు పెట్టినా ఏ యజ్ఞము ఏ యాగము చేస్తే అది కుదరదు.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఇది నిర్మాణం చేయాలంటే ఖచ్చితంగా గ్రామం నుంచి పుట్టమట్టి తేవాల్సిందే. కాబట్టి గ్రామం అంటే ఏ గ్రామము? దండురాయనపాలెమా, తుళ్ళూరా? కాదు. ఈ రాజధాని ఎవరిది? ఒక రాష్ట్రానిది.
ఎస్
ఆ రాష్ట్రంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలది. ఆ అన్ని గ్రామాల ప్రజల యొక్క భావోద్వేగము, నిశ్చయమైనటువంటి నిర్ణయము, వాళ్ళందరి యొక్క ప్రాతినిధ్యము, ఇవన్నీ ఉండ ఉండాలని చెప్పి వాళ్ళందరి దగ్గర గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన కలుషంలో నీరు, కలుషంలో మట్టి ఇక్కడికి తీసుకొచ్చారు.
yeah
గ్రామాల నుంచి బస్సులు వేసుకొని ఒక్కొక్క మండలం నుంచి పదేసి గ్రామాల నుంచి పదేసి గ్రామాల నుంచి ఆ రకంగా తెచ్చి ఒక తీర్థయాత్రలాగా తీసుకొని వచ్చి భక్తి భావనతో సమర్పించారు.
yes ఎస్ ఎస్ ప్రత్యక్షంగా మనం వచ్చేసేసి ఇప్పుడు ప్రధాని మోదీ ఇక్కడికి వచ్చేసేసి ఆ నీరు ఆ మట్టి తీసుకొని వచ్చిన ప్రదేశంలో ఉన్నాం. ఇక్కడ హోమం కూడా జరిగింది.
చేశారు.
సో ఇంత అంటే ఇంత అద్భుతంగా ఉంది నిజంగా. అమరావతి ప్లేస్ అనేది చరిత్రలో నిలిచిపోయే ప్లేస్గానే ఉంది. కానీ ఇది వద్దు మనకు మూడు రాజధానులు అనే నినాదం ఎందుకు వచ్చిందంటారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఇదే అనుకోవచ్చా?
అది రాజకీయంగా ఏ ఏ కారణాలు ఉంటాయనేది నేను విశ్లేషించలేను, కానీ ఇది మాత్రం నేను చెప్పగలను.
ఎస్
ప్రజల యొక్క వాళ్ళ నిర్ణయం, ప్రభుత్వం Chandrababu naidu గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన నాకు దొరికిన ఒక అవకాశం, ఒక రాజధానిని నేను నిర్మాణం చేసే అవకాశం నాకు దొరికిందని పండితులు ఏది చెబితే అది చేశారు.
ఎస్ ఎస్
మీరు ఇలా ఉండాలా, ఇలా దీక్ష తీసుకోవాలా, ఇలా కంకణం కట్టుకోవాలా, ఇలా ఉపవాసం ఉండాలా, ఇలా నేల మీద పడుకోవాలా అని చెబితే ఆ దంపతులు అవన్నీ ఆచరించారు.
ఏ ఓకే.
సో ఆ శాస్త్రాన్ని అనుసరించి జరిగింది కాబట్టి వారు ఏ రకంగా జీవించారో, వారు ఏ రకంగా చేశారో దానికి సంబంధించినటువంటి ఆ పవిత్రమైనటువంటి ఒక ఆచరణ అది ఇక్కడ కలిసింది.
Yes yes
మొత్తం భారతదేశానికి ప్రధానమంత్రి, నూట నలభై కోట్ల మందికి ప్రధానమంత్రి స్వయంగా ఢిల్లీ నుంచి కూడా నీరు మట్టి తీసుకొచ్చి ఇచ్చారు.
yes అవును. Yes yes
అదేమి ఆషామాషి వ్యవహారం కాదు, దాన్ని విమర్శించాల్సిన అవసరం లేదు. పదమూడు వేల గ్రామాలతో పాటు ఆ భారతదేశ రాజధాని ఢిల్లీ అంటే ఢిల్లీ ప్రభుత్వం కూడా మీ వెంట ఉన్నది అనే సంకేతం ఇవ్వడానికి తీసుకొచ్చి ఇచ్చారు.
ఎస్ మళ్ళీ గ్రామ దేవతలే దాన్ని ఈ వల్లకు మార్చారు అనుకోవచ్చా స్వామి, అమరావతి రాజధాని ఉండాలి అని?
గ్రామదేవతలే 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 గ్రామదేవత అంటే ఆదిపరాశక్తి.
<laughs> ఎస్
ఆ నేను నేను చెప్పాను, ఇక్కడ నుంచి ఇటుక కూడా కదిలించలేరు.
ఎస్ ఎస్ అవును సార్.
ఆదిపరాశక్తితో పెట్టుకుంటే వాళ్ళు పతనమైపోతారు. అది కూడా చెప్పాను, అది కూడా ఇక్కడి నుంచే చెప్పాను. కాబట్టి ఇది దైవికంగా జరిగినటువంటి అంశం. ఇది కోట్లాది మంది ప్రజల్లో అటువంటి ఒక భావోద్వేగం ప్రవేశించి మనందరికీ ఇట్లా జరగాలని చెప్పి ఒక తీర్పు, ప్రజా తీర్పు వచ్చింది.
ఎస్. రాబోయే ఐదేళ్లలో అమరావతి ఏ విధంగా ఉండబోతా ఉంది?
అద్భుతంగా ఉండబోతుంది, ఆకర్షణీయంగా ఉండబోతుంది, దర్శనీయ స్థలంగా ఉండబోతుంది, ప్రపంచాన్ని మొత్తాన్ని ఆకర్షించే స్థాయికి రాబోతున్నది. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం, నేను చెప్తున్నా ఆంధ్రప్రదేశ్ త్రిబుల్ ఇంజిన్ సర్కార్, అన్ని రకాల.
ఎస్ ఎస్
ఇప్పుడు ఒరిస్సా ఉంది, బీజేపీ వచ్చింది.
అవును.
ఒరిస్సా ప్రభుత్వము, ఢిల్లీ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్, ఉత్తరప్రదేశ్ ఢిల్లీ డబుల్ ఇంజిన్ సర్కార్, మంది త్రిబుల్ ఇంజిన్ సర్కార్.
Janasena add.
Amaravati అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, భారతదేశం అభివృద్ధి చెందాలి.
<laughs>
మూడు పార్టీల కూటమి, మూడు అభివృద్ధి మార్గాలు.
Yes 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 Chandrababu గారు కూడా పదే పదే చెప్తా వస్తూ ఉన్నారు ఏంటంటే సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ వస్తే మాత్రం సరిపోదు, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా కావాలి, అభివృద్ధి ఉంటేనే రాష్ట్రం అనేది.
ఉపాధి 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 ఉపాధి.
ఎస్ ఎస్
శాశ్వతంగా ఒకళ్ళు ఎవరు కూడా ఆర్థికంగా సామాజికంగా ఇబ్బంది పడే విధంగా, అవమానపడే విధంగా, అగచాట్లు పడే విధంగా ఉండని సమాజాన్ని నిర్మాణం చేసుకోవాలి. ఈరోజు నిద్రలేస్తే సాయంత్రానికి వెయ్యో పదిహేను వందలో సంపాదించుకోగలిగిన అవకాశం నాకు ఉంది అనేటువంటి ఒక సామాజిక వ్యవస్థ నిర్మాణం చేయాలి.
ఎస్ ధీమా ఉండాలి.
అవి ప్రభుత్వాలు చేయాల్సిన విషయాలు.
ఎస్
వాటికి కూడా కాకుండా ఇంకా ఇబ్బంది పడే ప్రజలు ఎవరైనా ఉంటే, ఈ కష్టాల్లో ఉంటే వాళ్ళ కష్టాలు తీర్చడానికి ప్రభుత్వాలు ఏవైనా సరే వాళ్ళకి సాంఘిక సంక్షేమ పథకాలు ఇవ్వవలసిందే.
ఎస్ కేంద్ర సపోర్టు ఏ విధంగా?
కానీ మొత్తం అందరికీ అదే ఇవ్వడం అనేది కాకుండా అందరికీ అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయాలి.
ఎస్ కేంద్ర సపోర్ట్ ఏ విధంగా ఉండబోతోంది స్వామి?
బ్రహ్మాండంగా ఉండబోతుంది.
ఎందుకంటే ఇప్పుడు కేంద్రంలో chandrababu naidu గారు అనే వ్యక్తి ఇప్పుడు కీలకంగా మారబోతా ఉన్నారు.
ఇది chandrababu naidu గారికి వచ్చినటువంటి అవకాశంగా నేను భావించటం లేదు.
Chandrababu naidu గారు కీలకమైన పాత్ర పోషించడం అనేది ఒక అంశం అయితే, దాన్ని నేను chandrababu naidu వ్యక్తిగతంగా రాజకీయంగా ఆలోచించట్లేదు.
Yes yes
అది అమరావతికి దక్కిన అవకాశంగా భావిస్తున్నా.
yes hundred percent.
నష్టపోయిన కష్టాల్లో ఉన్న అవమానపడ్డటువంటి ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలకు దొరికిన అవకాశంగా భావిస్తున్నా.
Yes
ఆంధ్రప్రదేశ్ని అమరావతిని నిర్లక్ష్యం చేసి ఏమీ చేయలేరు. మనకు చాలా మేలు జరుగుతుంది. కేంద్రం నుంచి మనం చక్కగా అన్ని పొందుతాం.
yes
అందరూ కలిసి మోడీ గారు కావచ్చు, బాబు గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు.
yes ప్రజ ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఒక్క రాజధాని కావాలి అనే నినాదమే ఈ తీర్పు.
అది అయిపోయింది మేనిఫెస్టో.
అదే ఈ తీర్పు అనుకోవచ్చా స్వామి?
ఇప్పుడు ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఒక రాజధాని పెట్టారు, వచ్చింది.
Yes yes yes
అంతకుముందు పార్టీలు ఏవి కూడా రాజధాని విషయం పెట్టలేదు కదా. పెట్టారో పెట్టలేదు పక్కన పెట్టండి, కానీ వాళ్ళు ఇచ్చిన తీర్పును వాళ్ళు ఉపయోగించుకోలేదు కదా.
అవును.
ఈరోజు మేనిఫెస్టోలో ఒకే రాజధాని పెట్టారు, ప్రజలు తీర్పిచ్చారు, దాని ప్రకారం ముందుకు పోతారు. దీని గురించి అసలు ప్రస్తావన చర్చ చేయాల్సిన అవసరం లేదు.
ఎస్ మొత్తానికి ఇన్ని రోజుల నుంచి ఉన్న ఈ సందిగ్ధత అయితే తెరపడింది.
అమరావతి నగరము కొరకు భూమి పూజ చేసి శంకుస్థాపన జరిగి శంఖము, నవరత్నాలు ఇవన్నీ కూడా ప్రతిష్ఠించింది ఇక్కడే. ఈ స్థలంలోనే నరేంద్ర మోడీ గారు ఇక్కడే శంకుస్థాపన చేశారు.
ఓకే, ఇది
ఈ చుట్టూరు ఉండేటువంటి చట్రం దీని మధ్యలో ఇది ఉంది. ఇక్కడే మరలా ఇప్పుడు మనం కొద్దిగా పూలు వేసి నమస్కారం చేసుకున్నాం.
ఎస్ మళ్ళీ మంచి రోజులు వచ్చాయనుకోవచ్చు ఏపీ ప్రజలకి. సో ఎన్నోళ్ళ నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు అసలు ఏపీ రాజధాని ఏంటి, ఏపీ రాజధాని ఏంటి అనేసి. సో ఇప్పుడు ఒక కన్క్లూజన్కి అయితే వచ్చేసేసారు, ఏపీ రాజధాని అమరావతి అని చెప్పేసి. రాబోయే ఐదేళ్లలో అమరావతిని ఒక అద్భుత నగరంగా మార్చబోతా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.